హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేనైతే మార్నింగ్ 6:30కే లేచినానండి. కానీ చూడండి, ఇంకా కిచెన్లోకి అయితే ఏం చేయాలని చూస్తున్నాను. ఏం బ్రేక్ఫాస్ట్, ఏం ఈరోజు లంచ్ బాక్స్లకి, హస్బెండ్ లంచ్ బాక్స్కి ఏం చేయాలని ఇక్కడ వంట రూమ్లోకి అయితే వచ్చినానండి. ఇక్కడ వంట రూమ్ అయితే నేను నైట్ ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. మనకు మార్నింగ్కి టైం సరిపోదు, అందులో టైము ఇవన్నీ క్లీనింగు, వంట చేయడం, టిఫిన్ చేయడం ఇవన్నీ టైం సరిపోదు అనేసరికి నైట్ ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. 7:30 కల్లా లంచ్ బాక్స్ అయితే రెడీ కావాలండి. ఎందుకంటే అసలే తొందరగా పోతేనే మనం వాళ్ళ ఆఫీస్కి తొందరగా వెళ్ళాలని కదా. అందుకని నేనైతే తొందరగా ఇలా రెడీ చేస్తాను. ఇట్లా లేవగానే మొత్తం ఫస్ట్ ఇల్లంతా ఇట్లా క్లీన్ చేసుకొని ఇట్లా వంటగది లేకైతే వంట ప్రిపేర్ చేస్తాను. ఈరోజు అయితే నేను నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. అందులో నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసి అందులో 2 గ్లాస్ వాటర్ పోసుకొని అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుంటాను. ఇలాగా నానబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి దోశ అయితే పోస్తున్నానండి. ఇది నైటే మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నానండి. ఇలా పిండి చూడండి, మార్నింగ్ వచ్చేసరికి ఎట్లా పులిసిందో. ఇట్లా కొంచెం పిండి అనేది ఏ పిండి అయినా మనం పులిస్తేనే చాలా బాగా వస్తుంది పిండి దోశ కుడక. అప్పుడు నేను కొద్దిగా ఒక వేరే గిన్నెలోకి తీసుకుంటున్నానండి. కొద్దిగా పిండి అయితే మనం ఎంత కావాలంటే అంత పిండి పక్కన తీసి పెట్టుకొని కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కాలము బయట ఉంటే పిండి ఇంకా కొంచెం పుల్లుగా పులుపు వస్తుంది పిండి. అప్పుడు దోశ కూడా తినలేము, చాలా బాగుండదు. అందుకని తగినంత పిండి తీసుకొని వేరే గిన్నెలోకి ఇప్పుడు పైన మనం ఎన్ని దోశలు అయితే పోసుకొని తింటామో అన్ని దోశలకు పిండి తీసుకొని కొంతమంది ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను దోశ పిండి అయితే కలుపుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి దోశ ఇట్లా దీంతోనే రాగి ఇడ్లీ అయినా చేసుకోవచ్చు. ఇట్లా మేము వారానికి ఇట్లా రాగి దోశ కానీ రాగి ఇడ్లీ కానీ చేసుకుంటాము. ఇట్లా తింటే మనం రాగితో తింటే ఏ రోగాలు అనేటివి రావండి. ఇప్పటికే మనకు అందరికీ చాలామంది మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్లు ఎన్ని నొప్పులు అయితే వస్తున్నాయి. ఇలాంటి ఫుడ్ మనము అలవాటు చేసుకోవాలి. ఎక్కువ రైస్ బియ్యంతో దోశ కాకుండా ఇట్లాంటి రాగి దోశ, జొన్న దోశ ఇట్లాంటివి తింటే మన హెల్త్కి చాలా మంచిది. అప్పుడు మనం ఆరోగ్యం మనమే కాపాడుకున్న వాళ్ళు అవుతాము. ఇవన్నీ తినలేమని వదిలేస్తే, నానాకటి ఇవన్నీ తినేస్తే మనము మన ఆరోగ్యమే ఎక్కువ పాడైపోతుంది. ఇట్లాంటి కాకుండా మంచి ఫుడ్ అలవాటు చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇట్లా రాగి పిండి అయితే ఇట్లా కలిపి పెట్టుకున్నానండి. ఇంకా నేనైతే స్టవ్ పైన ఇంకొకటి ఇట్లా బియ్యం అయితే అన్నం కింద వెలిగించినానండి. ఇట్లా అన్నానికి ఇంకో పక్క అయితే చట్నీకి అయితే దోశలోకి రెడీ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొన్ని అయితే పల్లీలు వేసుకొని వేయించి పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా నేను పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను దోశల్లోకి. ఇట్లా పల్లీలు చట్నీ వేసుకుంటున్నాను. పల్లీలు అనేది కొంచెం వేగించుకోవాలి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించి పెట్టుకోవాలండి. ఇట్లా వేయించిన తర్వాత ఎండుమిర్చి ఒక 4-5 వేసుకోవాలి. మీరు ఒకవేళ కారం బట్టి తగ్గించి వేసుకోవాలి. కారం తినలేని వాళ్ళు ఉంటారు కదా చాలా, అందుకు తగ్గించి అయినా వేసుకోవచ్చు. కారం కొంచెం బాగా తినేవాళ్ళు అనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇట్లాగా నేనైతే ఇంకా చిన్నగా ఇట్లా కొన్ని వేసుకున్నాను, అంటే 4-5 వేసుకున్నానండి. ఇట్లా వేయించి పెట్టుకోవాలి. ఎండుమిర్చి అనేది వేయించి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరితో కొద్దిగా పచ్చి కొబ్బరి మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టుకుందాము. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి పోపు అంతా కాస్త వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి చట్నీ, అది పల్లీల చట్నీ, అది పోపులో వేసుకోవాలి. ఇట్లా పోపులో వేసుకోవాలండి. ఈ పోపు అంతా వేగిన తర్వాత వేసుకోవాలి కాస్త. చూడండి, ఇంకా చట్నీ అంతా పోపులో వేసేసుకున్నాం కదా. చూడండి, ఇంకా ఆ విధంగా అయితే చట్నీ అయితే రెడీ అయిపోయినది. ఇంకా రైస్ అయిందో లేదో చూస్తున్నాను. ఇంకొంచెం రైస్ కావాలి, ఇంకా కాలేదు. కాస్త నిమ్ముంటే ఇంకా కొద్దిసేపు పెట్టేస్తున్నాను. ఈ లోపల చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కన అయితే పెట్టేసుకోవాలి.
ఇంకా నేను ఇప్పుడైతే రైస్ అయితే అయిందండి. వీటికి నేను మసాలా అనేది చూసుకుంటున్నాను. ఇంకా మసాలా అనేది ఇట్లా మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఇంకా రోలు ఉంటే రోట్లైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే టైం లేదనేసరికి ఇప్పుడు కాస్త మిక్సీకి అయితే పట్టుకుంటాను. కొద్దిగా అల్లము, ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పచ్చ పచ్చగా ఆడించుకోవాలి. మరీ మెత్తగా ఉంటే బాగుండదు. ఇంకో పైన స్టవ్ కడాయి పైన 2 శనగకాయ పప్పులు వేయించి పెట్టుకోవాలి. ఇట్లా వేయించి పెట్టుకోవాలండి. కాస్త ఈ నూనెలైనా వేయించి పెట్టుకోవచ్చు, కానీ నేను ముందుగానే ఇలా వేయించి పెట్టుకుంటాను. నూనెలో కాస్త సరిగా ఏమనేసరికి ఇట్లా ముందుగానే వేయించి పెట్టుకుంటానండి. ఇప్పుడు నేనైతే అందులో కాస్త ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు చిటపట అన్నప్పుడు అందులో 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అందులో ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వేయించి పెట్టుకోవాలండి. ఇట్లా బాగా ఇవంతా వేగిన తర్వాత పోపు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మిక్సీకి, ఇట్లాంటి వేసుకోవాలి. పోపులో వేసుకొని
కొంత దూరమే వెళ్తుంది. ఉన్నట్టుండి
ఒకసారి బాగా పోపు ఇదంతా కలుపుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా,
బండి ఆపు రాహుల్. రాహుల్ వెంటనే
ఇదంతా వేసుకొని మనం మసాలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంతలో వాళ్ళ ముగ్గురికి చాలా
ఇదంతా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి.
కనిపిస్తుంది. ఉన్నట్టుండి ముగ్గురి చెవులకు రితేష్ గొంతు వినిపిస్తుంది.
ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాము.
ఎప్పుడైతే ఎదురుగా చూస్తారో అప్పుడు ఆ ఎదురుగా ఉన్న వాళ్ళని భయంతో రోమాలు నిక్కపొడుచుకుంటాయి.
ఇప్పుడు కాస్త సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి.
కాసేపటి తరువాత ఆ చీకట్లో
ఇందులో ఇంకా పచ్చిమిర్చి కొందరు కోసి వేస్తారు కదండి, దానికంటే రుచి అనేది ఇట్లా మనము ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది.
వాళ్ళందరూ చాలా భయంకరంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు రాహుల్, దిశ ఇంకా రాహుల్ని మింగేసేలాగా చూస్తూ ఉంటారు.
కాస్త అల్లం పేస్ట్ వేసి పచ్చిమిర్చి ఇట్లా కోసి వేసుకొని ఇట్లా చేసుకుంటారు కొంతమంది.
ఆ భయంకరమైన వాళ్ళ మధ్య రాహుల్ కూడా ఒక భయంకరమైన చిరునవ్వుతో వాళ్ళ ముగ్గురిని చూస్తూ ఉంటాడు.
అట్లా కాకుండా ఇట్లా చేసుకొని మనము ఇట్లా దంచి వేసుకుంటేనే ఈ మసాలా అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకోవాలి.
పారిపోండి.
రాహుల్ ఆ మాట అనగానే దిశ ఇంకా రాగిణి రాహుల్తో పాటు పరిగెత్తడం మొదలు పెడతారు.
ఇప్పుడు నేను కాస్త నిమ్మరసం అయితే పిండుకుంటూ ఉన్నాను. నేను ఈ నిమ్మరసం అనేది ఒక్క కాయ తీసుకుంటున్నాను.
కానీ ఆ ఆత్మలు ఎక్కడి రాహుల్ కానీ తన పంజాతో మెడ మీద పొడిచేస్తాడు.
మరి పుల్లగా ఉంటే బాగుండదు అనేసరికి ఒక కాయ తీసుకుంటాను ఆ రైస్లేకి.
ఎంతో భయంకరమైన రాహుల్ అరుపు టన్నల్లో వినిపిస్తుంది. ఆగకుండా పరిగెత్తు రాగిణి, ఆ ఆత్మలన్నీ కలిసి రాహుల్ని అంతం చేసినట్టున్నాయి.
ఇలా నిమ్మరసం అంతా పిండేసుకొని ఒక బాగా మళ్ళీ ఒకసారి 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి.
కానీ రాహుల్, ఒకవేళ మనమిద్దరం కూడా ఇక్కడే ఉన్నామంటే చచ్చిపోతాము. దిశ ఇంకా రాగిణి వాళ్ళ శక్తినంతటినీ ఉపయోగించి అక్కడి నుంచి చీకటిలో పరిగెడతారు.
ఇలాగా 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి.
వాళ్ళు చీకట్లో ఎటువైపు పరిగెత్తుతున్నారో కూడా వాళ్ళకి తెలీదు. అంతలో వాళ్ళిద్దరికీ ఆ టనల్లో ఒక ద్వారం కనిపిస్తుంది.
ఇట్లా ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం రైస్ అనేది పక్కన చల్లారిచ్చి పెట్టుకొని ఈ దీంట్లో అయితే వేసుకోవాలి లాస్ట్లో.
దాని లోపల ఎంతో మంది కూడా కాస్త విస్తరించబడి ఉంటుంది. వాళ్ళిద్దరికీ ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళు భూమి లోపలికి వెళ్ళిపోతున్నారు అని.
ఇప్పుడు నేను కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకొని ఇలా పొడి అనేది కడాయిలో వేసుకుంటున్నాను.
ఉన్నట్టుండి వాళ్ళిద్దరి శరీరం నీళ్ళలో తెలుస్తుంది.
మీరు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు.
వాళ్ళిద్దరి చేతుల్లోనూ టార్చ్ ఉంటుంది.
ఇట్లా కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
టార్చ్ వెలుగులో ఎప్పుడైతే వాళ్ళిద్దరూ చుట్టుపక్కల చూస్తారో అప్పుడు వాళ్ళిద్దరికీ అది ఒక ప్రాచీనమైన పెద్ద బావి లోపల ఉన్నట్టు తెలుస్తుంది.
నేను పచ్చి కొబ్బరి ఉందని వేసినాను. ఇట్లా వేసుకొని పచ్చి కొబ్బరి ఒకసారి 2 నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి బాగా వేయించి పెట్టుకోవాలి.
మనం ఎక్కడికి వచ్చాము? ఇది చాలా పెద్ద బావిలాగా అనిపిస్తోంది రాగిణి. రితేష్ శవం బహుశా ఈ బావిలోనే దొరికినట్టుంది.
ఇలా బాగా వేయించి పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి ఇది కాస్త.
क्या आप भी जीवन के बढ़ते तनाव से परेशान हो?
ఇప్పుడు మనం రైస్ కడాయిలో వేసుకోవాలి.
निराश या नाराज हो?
చల్లారిచి పెట్టినాం కదా, ఇదంతా
तो बिल्कुल भी टेंशन मत लीजिए।
బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
अच्छाई है, खुशियां मिलेंगी और 100% शुद्ध जज्बात मिलेंगे। तो हमारे टेंशन मत लीजिए।
ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
28 मई से
ఇట్లా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయతో పులిహోర చాలా టేస్ట్గా వస్తుంది. మేము ఎక్కువ మా పల్లెటూరులో పద్ధతిలో మేము ఇలాగనే చేసుకుంటాము.
దిశ ఆ మాట అంటుందో లేదో అంతలో రాహుల్ శవం వాళ్ళిద్దరి కళ్ళ ముందు బావిలో పడుతుంది.
పల్లెటూరు వంటలు అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
ఎవరైనా ఉన్నారా? మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి తీసుకువెళ్ళండి.
ఇంకా చూడండి, ఎంత కలిపేసి ఇట్లా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి.
ప్లీజ్, మమ్మల్ని ఇక్కడి నుంచి ఎవరైనా బయటికి తీసుకువెళ్ళండి. అప్పుడే వాళ్ళిద్దరికీ కూడా బావి పైనుంచి ఒక భయంకరమైన కనిపిస్తుంది.
ఇదంతా కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా,
మీరేం కంగారు పడొద్దు.
అంతా ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కానీ త్వరగా చేయండి.
కొన్ని క్షణాల్లోనే ఒక లావు తాడుని వాళ్ళిద్దరి ముందుకు వేస్తాడు. దిశ ఇంకా
ఇట్లా ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే అయిపోతుందండి. అంతేనండి, ఇది నిమ్మకాయతో పులిహోర అనేది ఈ విధంగా అయితే మేము చేసుకుంటాం. ఈరోజు లంచ్ బాక్సులకైతే ఇట్లా నేను మా పాపకు కానీ హస్బెండ్ కానీ ఇట్లా వారానికి ఒకసారైనా ఇలా లంచ్ బాక్స్ అయితే చేస్తానండి.
వ్యక్తి ఎంతో విచిత్రంగా చూస్తూ ఉంటాడు.
చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రైస్ అయితే. మార్నింగ్ కూడా ఎక్కువ టైం ఎక్కువ సరిపోనప్పుడు ఇలాంటి రైస్ అయితే చేసుకుంటానండి. తక్కువ టైం ఉన్నప్పుడైనా ఇట్లాంటి రైస్ చేసి బాక్స్కి అయితే రెడీ చేస్తాను. ఇట్లా బాక్స్కి అయితే పెట్టేసి మూత పెట్టేసి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను.
జరిగిందంతా కూడా ఆ ముసలి వ్యక్తికి చెప్పడం మొదలుపెడుతుంది.
మీ స్నేహితుడు రహస్యంగా ఆ భూతాల టన్నల్లో ఇరుక్కుపోయాడు.
ఇప్పుడు మా పాపకైతే స్కూల్ లేదు, ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి హస్బెండ్కైనా ఇట్లా మార్నింగ్ అయితే లంచ్ బాక్సులకి అయితే చేయాలి. ఇట్లా ఏదో ఒకటి రైస్ తోటి చేస్తాను నేనైతే.
రహస్యం కాదు.
ఇట్లా రెడీ చేసి బ్యాగ్ అయితే ఇట్లా పెట్టేస్తానండి. వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఒక బ్యాగ్ అయితే పెట్టేసి రెడీ చేసి ఆడబెడతానండి.
అనే పేరుతో ఈ ఊరి ప్రజలందరూ
ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి దోశ అయితే వేస్తున్నాను.
సర్పంచ్ ఒక పిల్లాడు జన్మించాడట. అతని శవం
ఒక స్పూను నూనె వేసుకొని ఇట్లా రాగి దోశ అయితే గుండ్రంగా రుద్దుకోవాలి.
వింతగా కనిపించేవాడు. అందరూ అతన్ని చూసి
ముందు ఆనియన్స్తో కాస్త పెనుమంతా రుద్దుకోవాలండి.
సర్పంచ్
ఇది నాన్ స్టిక్ పెను కాబట్టి ఆనియన్ అయితే రుద్దాలి ఖచ్చితంగా, లేదంటే దోశ అనేది సరిగా రాదు.
ఆ పిల్లాడిని ఊరి వాళ్ళందరూ
ఆనియన్తో రుద్దిన తర్వాత దోశ పిండి ఒక గంటె పోసుకొని బాగా రౌండ్గా రుద్దుకోవాలి.
పెద్దయిన తర్వాత అప్పుడు ఈ టన్నెల్ ఒక గుహలాగా ఉండేది. అతని ఊరి వాళ్ళని
అందులో కాస్త పైన ఒక స్పూను నూనె అయితే వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు
నేను నెయ్యి అయితే వేయలేదు, ఒక స్పూనే నూనె వేసుకున్నాను.
ఈ ఊరి అభివృద్ధి కోసం ఒక టన్నెల్ని ఏర్పాటు చేశారు.
నూనె వేసుకొని ఒక పక్క బాగా కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరదిప్పుకోవాలండి.
పురుషుడు వాళ్ళందరినీ చంపి తినేశాడు. దానితో కోపం వచ్చిన ఆంగ్లేయుడు ఆ హంతకుడిని అదే టన్నెల్లో కాల్చి చంపేశాడు.
చూడండి, ఇలాంటి దోశ కానీ ఇడ్లీ కానీ రాగితో చేసినటి ఇట్లా రాగి జావ కానీ ఏదో వారానికి మనం ఇట్లా తినాలండి. తింటేనే మన ఆరోగ్యం ఇట్లాంటి బాగుంటాయి. కొంచెం ఇట్లా ఎక్కువ బీపీ షుగర్లు అనేటివి రాకుండా ఉంటాయండి.
వశమవుతారు.
కొంచెం తినలేని వాళ్ళు ఇట్లా అలవాటైనా చేసుకొని తినడానికి. ఒకప్పుడు నేను కూడా ఈ ఫస్ట్లో తినేదాన్ని కాదండి. కొంచెం కొంచెం రోజు ఇట్లా డైలీ ఇంకా మేము చేసుకునేదాన్ని అలవాటైంది. ఇట్లాంటి మేము ఇంకా మా పాప మా పిల్లలు కూడా ఇదే అలవాటు చేసినాము, వాళ్ళు కూడా ఇదే తింటారు.
ముసలి వ్యక్తి ఆ మాట అంటూ ఉంటే అప్పుడే బావిలో కనిపించి చాలా గట్టిగా నక్కుతున్న శబ్దం వినిపిస్తుంది.
ఇంకా మా పాప అయితే దోశ తింటుంది, నేనైతే దోశ తింటున్నాను. ఇట్లా ఈ విధంగా అయితే మేము రాగి దోశ అయితే చేసుకుంటామండి.
చూస్తూ ఉండగానే ఆ బావిలోని మనిషి తన భయంకరమైన రూపంతో బయటికి వచ్చి బావిలో భూమిన పడతాడు.
ఇంకా మా చిన్న బాబు కూడా ఇట్లానే అలవాటు చేసినాము రాగి దోశ తినడానికని. ఇంకా మా బాబు అయితే తినేసి ఆటలాడుకుంటున్నాడు. ఇంకా మేమైతే తింటున్నాము.
దిశ ఇక్కడ బావికి ముందు తనలో ఉన్న ఆత్మలన్నీ కూడా తెరవడతాయి.
ఇదేనండి నాది డైలీ మార్నింగ్ అయితే పనులైతే ఇలా ఇద్దరు పిల్లలతో పట్టుకొని ఇలాగనే చేసుకుంటాను.
ఆ ముసలి ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఆ వ్యక్తి భయంకరమైన ప్రాణి రూపంలోకి మారుతాడు.
సాటర్డే సండే వచ్చి కొంచెం లేటుగా లేసైనా లేటుగానే చేసుకుంటాను. కొంచెం పనులన్నీ ఇంక ఇట్లాగనే ఉంటాయి.
కాసేపట్లోనే రాగిణి ఇంకా దిశ అరుపులు ఆ వినిపిస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్ మరి.